अस्सलाम वालेकुम। हमारे हर दिल अजीज़ एमएलए साहब, మా నాయకులు సంజయ్ అన్న, డాక్టర్ సంజయ్ అన్న ఎమ్మెల్యే గారికి, నా తోటి కౌన్సిలర్లకు, జెడ్పీటీసీలకు, సర్పంచ్లకు అందరికీ నమస్కారం చేసుకుంటూ, చిన్న విషయం, మనం ఎక్కువసేపు మాట్లాడం కానీ, ఇవాళ కూడా ఇంతమంది దాదాపు ఒక 75 లక్షల రూపాయలు వచ్చినాయి. 75 తులాల బంగారం, అది బాకీ తర్వాత ఇత్తడు సత్తడు. కానీ ఇప్పుడు వచ్చిన ఇవాళ ఏ సంక్షేమ పథకం వచ్చినా కూడా కేసీఆర్ అంటున్నారు. నేను 17వ వార్డు కౌన్సిలర్, మీకు కొంచెం ఐడియా ఉంటుంది. 17 वार्ड काउंसलर, थोड़े लोग जानते हैं, मेरे वार्ड के भी है। आज भी पानी आया, మిషన్ భగీరథ వాటర్ వచ్చినా ఏమంటారు? కేసీఆర్ నీళ్ళు వచ్చినాయి అంటున్నారు. అంతేనా? ఏది కూడా 2000 పెన్షన్ వచ్చినా కేసీఆర్ పెన్షన్, 1,00,000 రూపాయలు వచ్చినా కేసీఆర్ ఇచ్చిన కళ్యాణ లక్ష్మి అంటారు. కానీ రేవంత్ రెడ్డి ఇచ్చింది ఒక్క దాఖలా లేదు. వట్టి మోసం చేసి ఇలా ఓట్లు దండుకొని వాళ్ళు ముట్టలు కట్టుకుంటా ఢిల్లీకి పంపే బదులు వేరే పని ఏం లేదు. ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు కూడా వాళ్ళ జేబుల కోసం, వాళ్ళ పని కోసం పనిచేస్తారు కానీ జనాల కోసం ఎవ్వరు చేస్తలేరు. ఎమ్మెల్యే సార్ అపోజిషన్లో ఉన్నా కూడా ప్రతి టైం మొత్తం కాన్స్టిట్యున్సీ దాదాపు 80 ఊర్లు, రెండు మున్సిపాలిటీలు, రెండు మండలాలు అన్ని తిరుగుకుంటా ప్రతి సమస్యను అపోజిషన్లో ఉన్న గవర్నమెంట్ ఏ ఫండ్ ఇవ్వకపోయినా, రూపాయి రాకపోయినా ఏమైనా అవసరం ఉంటే సొంత 5-10 వేలు ఖర్చు పెట్టుకుంటా ఇవాళ పనిచేస్తున్నారంటే అది మన పుణ్యమో, మనం చేసిన మంచి పనో. సార్ ఇవాళ మనతోటి ఉన్నారు కాబట్టి మనం చేసేది ఏంటంటే సింపుల్ చెప్తున్నా నేను, मेरे भाई बहनों से भी गुजारिश है, बहनों से मेरी, जो 1 लाख रुपए अभी दे रहे, ये सिर्फ केसीआर का है। ये लोग 1 तोला सोना बोले, आज तक कोई वादा पूरा हुआ क्या? 2000 का 4000 रुपए देते बोले, वो वादा पूरा करेगा? यानी जितने भी स्कीम बोले पूरे झूठे हैं। उल्टा ये लोग क्या करे, बंद कर दिए। गवर्नमेंट हॉस्पिटल के अंदर हमारे इनके वालिद साहब जब थे, हमारे बड़े साहब एमएलए साहब, उस टाइम पे बच्ची पैदा हो तो 13,000 रुपए देते थे, लड़का हो तो 12,000 देते थे। उसके साथ केसीआर साहब किट आता था, किट के अंदर पाउडर చూసి కావచ్చమ్మా కేసీఆర్ కిట్ అని ఒక 13,000 దాకా దాంతో వస్తుండే. అవి బంద్ చేసుకుంటా పోతున్నారు తప్ప పెంచేటి ఏం లేవు. నేను ఎక్కువసేపు మాట్లాడను కానీ రాబోయే ఎలక్షన్ల కోసం మళ్ళీ వస్తారు, కానీ మనం మోసపోవద్దు. సార్ మన కోసం ఇంత పని చేస్తారు. ఎలా ఒక ఇప్పుడు డాక్టర్ సాబ్ యశోదాలో ఇంతకుముందు డాక్టర్ ఉండే, ఇలా పొద్దుగాల లేస్తే జనాలు తిరగక ముందు ఫస్ట్ ఒక 50 మంది కింద వచ్చి ఉంటారు. ఒక్క ఓపీ చూడాలంటే సార్ 1000 నుంచి 2000, అపాయింట్మెంట్ తీసుకోవాలంటే దాదాపు 2 రోజులు పడుతుంది. యశోదాలో మనం మెసేజ్ పెట్టాలా, సార్ అపాయింట్మెంట్ దొరికినాక మనం అప్పుడు పోతాం. ఇవాళ ఏమైంది, ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర పోయినట్టు సార్ దగ్గర వచ్చి చూపెట్టుకొని గోళీలు రాసుకొని, గోళీలతోటి కాకపోతే చిల్మడ రాస్తాడు సార్. నేను ఒక 100 మందికి రాపిచ్చిన, करीब करीब मैं 100 से 200 आदमी मैं भेजा। आप लोग जानते, एमएलए साहब में खाली अपॉइंटमेंट होना बोले तो 2 दिन लगते, वो भी सीरियल में मिलता। आज सार का इतना आसान होगा, अभी 10-12 पेशेंट अभी आके हैं सार के वास्ते कुछ देख के गए। इसलिए मेरी सब माँ बहनों से गुजारिश है, नेक्स्ट आने वाले कौन सा भी इलेक्शन हो दो, चाहे गांव का सरपंच का हो दो, काउंसलर का हो दो, केसीआर साहब के वास्ते दुआ करना, उनकी उम्र दराजी के वास्ते दुआ करना और ज्यादा से ज्यादा फिर से केसीआर साहब आना बोल के उनकी सेहत के वास्ते दुआ करते हुए, जितने भी अभी तक स्कीम चल रहे हैं, सिर्फ और सिर्फ 2 साल हो गया, एक भी स्कीम नहीं है। वो एक फ्री बस बोल के औरतों की लड़ाई के सिवा नया स्कीम कोई नहीं दिए। नेक्स्ट आने वाले इलेक्शन में घरों को आते, अब चालू होते, आप लोग पूछो, केसीआर साहब 2000 दिए, तुम लोग 200 देते थे, केसीआर 2000 दिए, तुम लोग 4000 रुपए कब दे रहे? आप 1 लाख रुपए वही केसीआर साहब के पैसे आए, आप 1 तोला सोना कब दे रहे? हमारी जरूरत है पूछना, अगर नहीं पूछेंगे तो ऐसी झूठा बोलते हैं, नेक्स्ट इलेक्शन में हम 8000 देते बोलते। देने वाले सिर्फ केसीआर साहब है। रेवंत रेड्डी साहब यहाँ पे पैसा जमा कर रहे, जितना भी जमा हो रहा अपनी सीएम की सीट बचाने दिल्ली जा रहे। 1.5 साल के अंदर 50 बार गए, 51 సార్లు పోయిండమ్మా ఢిల్లీకి. ఏం పని అమ్మా ఢిల్లీకి వాళ్ళకు? 100 కోట్లు జమ అయినా తీసుకుపోయి ఇచ్చి రావాలా, లేకుంటే ఇక్కడ కుర్చీ పోతుంది. मैं छोटी सी बात खत्म करते हैं।
కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు, మన యువ నాయకులు అన్న సంజయ్ అన్న గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కౌన్సిలర్లకు, సర్పంచ్లకు, అలాగే ఎంపీటీసీలకు, పీఏసీఎస్ చైర్మన్లకు, పత్రికా సోదరులకు, లబ్ధిదారులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా అమ్మ, ఈరోజు ఒక 68 చెక్కులు పంచడం జరిగింది, ఇది తీసుకురావడం జరిగింది. దానికి నేను ఇవాళ రీసెంట్గా ఒక మా ఊరైనా ఒక ఆయనకు ఫోన్ చేసిన ఇప్పుడు, అరే చెక్కున్న తీసుకోవా అని. ఎందుకంటే నేను ఫోన్లో చూడంగా చూడంగా పాత లిస్ట్ చూసిన, చూసి మళ్ళీ ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే, అన్న చెక్కు తీసుకున్నా కానీ తులం బంగారం ఇస్తురా అని అడిగిండు. ఇప్పుడే నాకు ఇప్పుడు జరిగినది ఇన్సిడెంట్. నిజంగా నేను నవ్వినా, అరే ఈ చెక్కులో ఇచ్చేందుకు దిక్కులేదురా అంటే నీకు తులం బంగారం ఏడికెళ్ళి రావాలరా అని. నిజంగా కూడా మనందరినీ మోసం చేసి, మోసపూరితమైన హామీలు ఇచ్చి అందరితోటి ఓట్లు వేయించుకోవచ్చు. కానీ మన కాన్స్టిట్యున్సీలో మన దగ్గర ఉన్నటువంటి మీరందరూ కూడా ఏ మోసానికి కానీ దేనికి కూడా తలవంచకుండా చాలా చక్కగా నిజంగా కూడా మీ అందరికీ తలవంచి నమస్కారం చేయాలా, పాదాభివందనం చేయాలా. ఎందుకంటే మీరందరూ కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రం అంతా ఒక సైడ్ గాలి వీస్తూ ఉంటే కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజలు మాత్రం ఒక బ్రహ్మాండమైనటువంటి మెసేజ్ని ఇచ్చి బ్రహ్మాండమైన మెజారిటీ ద్వారా ఇలా సంజయ్ అన్నని ఎన్నుకోవడం జరిగింది. నిజంగా దానంతటి కూడా మీరందరే కారణం. దానికి కూడా వారు కృతజ్ఞతగా ఇవాళ మీరు ఏదైతే అప్లై చేసుకుంటా ఉన్నారో వాటన్నిటినీ కూడా ఇప్పుడు కొంతమంది తల్లులు చూసిర్రు. ఇప్పుడు మీరు అందరు కొంతమంది లేటుగా రావచ్చు, కొంతమంది మొదలు వచ్చిన వాళ్ళు చూసిర్రు. 3 గంటలకు చెక్కుల పంపిణీ అంటే 2:30కే వచ్చి ఆఫీసులో కూర్చున్నారు. ఆఫీసులో కూర్చుని ఏం చేస్తున్నారు? ఉత్తగా ఉన్నారా అంటే కాదు, పేషెంట్లను చూసుకుంటా ఉన్నారు ఆఫీసులో లోపల. దాదాపు ఒక 10 మంది పేషెంట్లను ఎక్కడికి వెళ్ళి సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ ఎల్లారెడ్డిపేట దగ్గరికి వెళ్ళి ఒక పేషెంట్ వచ్చింది. ఇప్పుడు ఆ రకమైనటువంటి వైద్యం అందిస్తూ మనందరి కోసం ప్రతినిత్యం. ఇంతకుముందు మా బాపన్న అంటున్నాడు, ఐలాపూర్ బాపన్న, పొద్దున పోతే సాయంత్రం చూస్తే హైదరాబాద్లో కనబడుతున్నారు, పొద్దున చూస్తే మళ్ళీ కాన్స్టిట్యున్సీలో కనబడుతున్నారు. ఇదేం తిరుగుడు సార్ మీరు? మన అందరి కోసం అహర్నిశలు కష్టపడుతూ, ఎందుకంటే మీరందరూ తన మీద అయితే ఏ నమ్మకం పెట్టుకొని గెలిపించడం జరిగిందో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. గవర్నమెంట్ ఉన్నా లేకున్నా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకొని ప్రజల పక్షాన నిలబడాలి, ప్రజల కోసం కొట్లాడాలి అని చెప్పేసి ఒక తపనతోటి పనిచేస్తున్నటువంటి వ్యక్తి సంజయ్ అన్న. కాబట్టి రాబోయే రోజులలో మీ అందరికీ తెలుసు, అక్కడిక్కడ ముచ్చట్లు పెట్టుకుంటా ఉన్నారు. ఇవాళనో రేపు ఎలక్షన్లు వస్తాయి, ఎల్లుండి ఎలక్షన్లు వస్తాయనో, ఇంకా నెలకు వస్తాయని ఒకడు అంటాడు, ఇంకా 4 నెలలకు వస్తాయని ఒకళ్ళు అంటారు. ఎప్పుడు వచ్చినా కానీ మీరందరూ కూడా ఒకటే, నా విన్నపం ఒకటే ఏంటంటే, ఇలాంటి నాయకుడికి తోడుగా ఉండండి. వారు ఎవరినైతే క్యాండిడేట్లను చూపిస్తారో వారికి ఓట్లు వేసినట్టు అనుకోని చెప్పేసి ఓట్లు వేయండి. వారు మీ తరఫున ప్రతి విషయానికి ఇంకా 3 సంవత్సరాలు గవర్నమెంట్ మెడల్ వంచి మనకి ఏది రావాల్సింది ఉన్నదో అది తీసుకురావడానికి వారు ముందుంటారని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
देता हूँ, शीशी भरी गुलाब की पत्थर पे फोड़ दूं, संजय साहब आपकी याद आए तो खाना भी छोड़ दूं, ऐसा है सब गुरु। और ऐसे कायद हमारे पास आए, बिल्कुल हमारे लिए बहुत कुछ खुशी के महसूस करना है, क्योंकि उनके वालिद उनकी तरबियत ऐसी दी है कि हर दिल हर इंसान के पास जाना, हर काम करना पड़ता। कांग्रेस वालों की तरबियत क्या है? पूरे धोखेबाजी, पूरे लुच्चे कामा, ये देते बोलते नहीं देते, वो देते बोलते नहीं देते। अब भी सुना है हमारे फ़हीम साहब क्या क्या देने का है, क्या क्या बाकी है, अब पब्लिक को आप बोलिए कितने तोले सोना देने का अब तक। केसीआर साहब जो वो बोले वो काम करे, और केसीआर के ऐसा कायद कोई भी नहीं होगा इंशाल्लाह तेलंगाना में, फिर जिंदगी में पैदा नहीं होगा वैसा आदमी, क्योंकि उन्होंने जो मुसलमानों से जो मोहब्बत करे, उन्होंने जो करे, ये कांग्रेस वाले क्या करें? अब तक 2 पोस्टर रख लिए, उन्होंने अब तक दिए नहीं, एमएलसी दिए ले लिए, और मुसलमान बोले केसीआर साहब डिप्टी सीएम दिए और जो होम मिनिस्टर दिए। आज तक कोई चाहते नहीं, खाली वोटा लेना मालूम उनको, उसके बाद पहचानते नहीं उन्होंने कोई भी। देखो आने वाले इंतखाबात के अंदर सोच समझ के डालिए, एक ही कायद है हमारे काम करने वाला, वो भी केसीआर साहब से, उससे हटके कोई नहीं करते। और उन्होंने वहाँ और इन्होंने यहाँ इनके वालिद उसके कोई भी नहीं कर सकते, खाली बोलने के रहते। मुझे मौका देगा, शुक्रिया अदा करता हूँ। सोच समझ के काम करो।
వెనకాల ముందర మహిళలు ఉన్నారు. మనకు నేను డాక్టర్ కదా, కొన్ని ప్రశ్నలు అడుగుతా. డాక్టర్ ఎప్పుడు ఇప్పుడు వీళ్ళేమో రాజకీయ నాయకులు ఎప్పటి నుంచో అలానే వాళ్ళే మాట్లాడింది. నేను డాక్టర్ కాబట్టి నేను 2-3 ప్రశ్నలు అడుగుతా. పెద్ద మనుషులు చెప్పాలి, వెనకాల కూర్చున్న పెద్ద మనుషులు. 2014 కంటే ముందు అంటే కేసీఆర్ గారు రాకముందు కరెంట్ ఎన్ని గంటలు ఉంటుండే మనకు ఊర్లలో? 7 గంటలు కరెంట్ ఉంటుండే మనకు, అవునా? కేసీఆర్ గారు వచ్చినాక ఎన్ని గంటలు కరెంట్ వచ్చింది? 24 గంటల కరెంట్ వచ్చింది. రెండో ప్రశ్న, బీడీ కార్మికులు ఉన్నారా ఇక్కడ? ఉన్నారు కదా. కేసీఆర్ గారు రాకముందు బీడీ కార్మికులకు ఎంత పెన్షన్ వస్తుండే? केसीआर से पहले अम्मा, केसीआर साहब से पहले कितने आता था पेंशन? बीड़ी लोग को नहीं आता था, डोसा भी नहीं आता था, सुनना सुनना।
सिर्फ केसीआर साहब आने से पहले सुन्ना आता था, 200 बुजुर्गों का आता था, बुजुर्गों को 200 आता था। బీడీ కార్మికులకు ఎంత వస్తున్నాయమ్మా? సున్నా. కేసీఆర్ గారు వచ్చినాక ఎంత వచ్చినాయమ్మా? మొదటిసారి 1000 రూపాయలు, రెండోసారి 2000. అంటే సార్ రాకముందు బీడీ కార్మికులకు రూపాయి కూడా ఇవ్వలేదు. ఇచ్చిండ్రా? రూపాయి కూడా ఇవ్వలేదు. అది అయిపోయింది. మూడోది, పెద్ద మనుషులకు ఎంత వస్తున్నాయమ్మా అంతకుముందు సార్ రాకముందు? 2014 వరకు ఎంత వస్తుండే? 200 రూపాయలు. సార్ రాగానే అంటే 2014 వరకు 200 రూపాయలు, సార్ వచ్చిన మరుసటి నెల రోజుల్లోనే 1000 రూపాయలు, తర్వాత 2000 రూపాయలు అయింది. రైట్, అది అయిపోయింది. మన మంచినీళ్ళ ట్యాప్ ఎవరు ఇచ్చిరమ్మా మనకు? కేసీఆర్ సార్ ఇచ్చిండు. మనకు కళ్యాణ లక్ష్మి ఎవరు ఇచ్చిండ్రమ్మా? కేసీఆర్ సార్ రాకముందు రూపాయి అని వచ్చిందమ్మా మనకు? ఎవరు ఇయ్యలేదు. కేసీఆర్ కిట్టు కేసీఆర్. మరి కేసీఆర్ సార్ ఇప్పుడు దిగిపోయినాక మళ్ళీ కేసీఆర్ కిట్ వస్తున్నదా? బంద్ అయిపోయింది. మళ్ళీ కరెంటు పోతున్నది, మళ్ళీ మంచినీళ్ళు అవుతున్నాయి. ఎందుకు చెప్తా ఉన్నానంటమ్మా, మనను ఇప్పుడు కేసీఆర్ 78 మొన్ననే స్వాతంత్ర దినోత్సవం చేసుకున్నాం కదా ఆగస్టు 15 తారీఖు. మనకు స్వాతంత్రం వచ్చి ఇప్పటికీ 78 సంవత్సరాలు అయిపోయింది. అంటే కేసీఆర్ కంటే ముందు 65 ఏళ్ళు కూడా ఎవరు పరిపాలించిండ్రు? ఇదే కాంగ్రెస్ వాళ్ళు. మనకు తాగనీకి నీళ్ళు ఇయ్యలే, ఉండనీకి కరెంట్ ఇయ్యలే, మన బిడ్డలకు కళ్యాణ లక్ష్మిలు ఇయ్యలే, మా పెద్ద మనుషులకు పెన్షన్లు ఇయ్యలే, మా బీడీ అక్కాచెల్లెళ్ళకు పెన్షన్లు ఇయ్యలే, ఏమి చేయలే. కానీ 10 ఏళ్ళల్లో కేసీఆర్ అన్ని ఇచ్చిండమ్మా. ఇచ్చినాక ఏమైంది? వీళ్ళు మేము 100 ఇస్తాము, కేసీఆర్ 100 ఇస్తాము, మేము 1000 ఇస్తామని చెప్పి వచ్చిండ్రు. ఒక విషయం అడిగితే ఇక్కడ వాళ్ళందరినీ, ఒక రూపాయి అయినా పెరిగిందమ్మా మనకి దేంట్లన్నా ఇప్పటి వరకు? గత కొన్ని నెలల నుంచి మీరు ప్రజలు ఎవరు ఇక్కడ ఖర్చు పెడతలేరు ఇప్పుడు. ఎందుకు తెలుసా? ఈ ప్రభుత్వం మీద నమ్మకం పోయింది. దుకాన్లు బంద్ అవుతున్నాయి. ఏది మెయిన్ రోడ్ మీద కూడా దుకాన్లు బంద్ అయినాయి ఇప్పుడు. ఎందుకంటే వ్యాపారం నడుస్తలేదు. ఎందుకు వ్యాపారం నడుస్తలేదు అంటే నేను చెప్పేది కొద్దిగా మీరు అర్థం చేసుకోవాలి. మొత్తం దేశంలోనే కేవలం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే వ్యాపారం నడుస్తలేదు, ప్రజలు ఖర్చు పెడతలేరు. ఎందుకు ప్రజలు ఖర్చు పెడతలేరు అంటే భయపడుతున్నారు ప్రజలు. అరే మనం ఖర్చు పెడితే రేపు పొద్దున మన ఇంట్లో ఉండవేమో, ఈ ప్రభుత్వం నుంచి ఏం వస్తలేవు మనకు అన్న భావన ప్రజలు వచ్చిండ్రు. ఆ పరిస్థితి ఏర్పడింది ఇవాళ. మీ అందరిని దయచేసి కోరేది ఒకటే, మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యే అయినమ్మా. నేను ఎప్పుడు చెప్తా, అందరికి చెప్తా నేను. వేరే వాళ్ళు చేయబట్టి రాష్ట్రానికి ఇప్పుడు కష్టం వచ్చింది, మనం కాదు. మన కోరుట్లోళ్ళు మంచోళ్ళు, మన కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజలు మంచోళ్ళు, చాలా తెలివైన వాళ్ళు. నేను ఎప్పుడు చెప్తా, హైదరాబాద్లో ఉదాహరణకి హైదరాబాద్లో మొత్తం సీట్లు మన పార్టీ గెలిచింది, బీఆర్ఎస్ కేసీఆర్ పార్టీ గెలిచింది హైదరాబాద్లో. హైదరాబాద్లో ఎప్పుడు అంటారు, అరే మీ ఊర్లు చేయబట్టే ఇవాళ మా అందరి కష్టకాలం వచ్చింది, కాంగ్రెస్ వచ్చిన నుంచి అంత హైదరాబాద్ కూడా నాశనం అయిపోయింది వీళ్ళు వచ్చినాక. ఒట్టి మనమే కాదు, అందరు నాశనం అయ్యారు వీళ్ళు వచ్చినాక అని చెప్తే నేను చెప్తా, మా కోరుట్లోళ్ళు మాత్రం నన్నే గెలిపించినట్టే కేసీఆర్నే గెలిపించినరయ్యా, ఏమున్నా కూడా మమ్మల్ని గెలిపించిరని చెప్తా. అదే విధంగా కానీ ఒక్కటి బాధమ్మ, ఎంపీ ఎలక్షన్లో కూడా నేను అందరి దగ్గర మైక్ పట్టుకొని తిరిగిన. ఎంపీ ఎలక్షన్ వచ్చిన తర్వాత సంవత్సరం, మొన్న ఒక సంవత్సరం అయింది. అమ్మ మీకు దండం పెడతా, ఎంపీ కూడా మన పార్టీ వాళ్ళు ఉంటే మంచిగా ఉంటే ఢిల్లీలో అంటే సరే, ఇక మనం ఏదో ఆలోచించినాం, ఆడ వేరే పార్టీ వాళ్ళు గెలిచింది. ఇప్పుడు ఏం కష్టం వచ్చింది చెప్తా మీ అందరికీ. ఇక్కడ ఈయన రూపాయి ఇయ్యడు, రాష్ట్రం అధోగతి పాలు చేసిండి, ఈయన రాష్ట్రాన్ని దిగజార్చిండి ముఖ్యమంత్రి, అయిపోయింది. పోనీ కేంద్రం నుంచి ఏమైనా వస్తుందా మరి? మనం ఎంపీలను గెలిపించి కేంద్రం పంపించినామంటే అక్కడి నుంచి కూడా రూపాయి వస్తలేదు. మీకు ఎందుకు చెప్తున్నా అంటే మన పక్క రాష్ట్రం తెలుసు కదా, ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్. అక్కడ ఏమైంది, ఆడ తెలుగుదేశం పార్టీ గెలిపించారు ఎంపీలు బాగా. అక్కడ లోకల్ పార్టీ, మన లెక్కనే వాళ్ళు కూడా లోకల్ పార్టీ. అక్కడ వాళ్ళు పోయి ఢిల్లీలో కూర్చొని వాళ్ళ లక్షల కోట్లు తెచ్చుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్. ఎన్ని లక్షల కోట్లు మీరు చూడు, రోజు పేపర్లో రోజు ఆంధ్ర రాష్ట్రానికి కొత్త పైసలు వస్తున్నాయి. అంటే ఉదాహరణకి వాళ్ళు చెప్తా మీకు, మా రైతులు ఉన్నారు కదా, ఇవాళ మనకి యూరియా లేదు. కేసీఆర్ గారు ఉన్న 10 ఏళ్లలో ఏ ఒక్క రోజు యూరియా కష్టం రాలేదు. ఇవాళ అదే యూరియా ప్రజలు లైన్లో నిలుస్తుంటున్నారు. మరి అదే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఏమైంది తెలుసా? వాళ్ళు అడగంగానే వాళ్ళకి యూరియా వస్తాను, వాళ్ళు అడగంగానే వాళ్ళకి యూరియా వస్తాను. ఎందుకంటే అక్కడ కేంద్రం వీళ్ళ చేతులు ఉన్నది. ఎందుకు? ఎంపీలు కూడా లోకల్ వాళ్ళు గెలిచిండ్రు. మన దగ్గర ఎంపీలు గెలిచిండ్రు, మనం బీజేపీ పార్టీలో ఏదో గెలిపి ఏదో చేస్తారని గెలిపించిండ్రు. అవి వచ్చినప్పుడు ఇక దేవుని మీద ఓట్లు వేయించుకున్నారు, అన్నీ వేయించిండ్రు, ఓట్లు వేసుకున్నారు. మరి మనకేం చేసిండ్రమ్మా? నేను గెలిపించినాం, ఎప్పుడన్నా వచ్చిన వాళ్ళన్నా? మరి మా ప్రజల కష్టాలు ఎవరన్నా అనుకున్నారా? ఏమీ లేకపోయా. అదే ఆంధ్ర రాష్ట్రంలో ఇవాళ వాళ్ళకి పైసల మీద పైసలు వస్తుంది. మీ అందరినీ కోరేది ఒకటే, దయచేసి మీ ఆశీర్వాదంతో నన్ను గెలిపించిండ్రు. రేపు పొద్దున ఇక్కడ లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తాయి మళ్ళీ, అంటే సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు. మీ అందరినీ చేతులెత్తి కోరేది ఒకటే, ఆలోచన చేసి ఓటేయండి. ఎందుకంటే ఆ రోజు మీరు ఒకసారి ఆలోచన, నేనేమనంటే అప్పులు అంటాడు నా, ఒక్కసారి ఆలోచన చేయండి. కేసీఆర్ ఎట్లా 24 గంటలు 65 ఏళ్ళు వాళ్ళు చేయలేకపోయింది, కేసీఆర్ ఎట్లా వచ్చిన వెంటనే 9 నెలల కరెంటు తెచ్చిండు. కేసీఆర్ రాగానే ఎట్లా మా అవ్వలకు పెన్షన్లు పెంచిండు, బీడీ పెన్షన్లు ఎట్లా ఇచ్చిండు, అట్లనే మా పెద్ద మనుషులకు 2000 రూపాయలు పెన్షన్లు ఎట్లా ఇచ్చిండు, కేసీఆర్ ఎట్లా కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, ఏ రోజు డప్పు కొట్టలే. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఒక్కసారి కూడా రైతు బంధు ఆగలే, పుష్కలమైన నీళ్లు, ఏ రోజు కేసీఆర్ కిట్ ఆగలే. మా బిడ్డల కష్టం కావద్దు, మంచి గవర్నమెంట్ ఆసుపత్రికి పోతే నేనే 13,000 ఇస్తా, నేనే కేసీఆర్ కిట్ ఇస్తా అని చెప్పి మంచిగా బండ్లు తీసుకుపోతూనే బండ్ల ఇంట్లో దింపుతుండే కేసీఆర్ సార్. గంత ఆలోచించండి ఒక్కొక్కరి గురించి అమ్మా, మీరు ఆలోచన చేయండి. తన సొంత బిడ్డల లెక్క, రాష్ట్రం తన బిడ్డల లెక్క ఆలోచించే నాయకుడు కేసీఆర్ గారు. వీళ్ళందరూ ఏదో నీకు ఒక రేషన్ కార్డు ఇచ్చినా నాకు ఓటేయి, గది కాదు కేసీఆర్ సార్ గట్లా ఆలోచించలే. అందరు మంచిగా బతకాలి, ఒక మహిళకి ఏం అవసరం, ఆ ఇంట్లో బిడ్డ పెళ్లి ఎట్లా చేయాలి, నేనే చేయాలి, ఆ బిడ్డకు పెన్షన్ ఎట్లా రావాలి, గంత ఆలోచించిండు. ఒక్కొక్క ఇల్లు గురించి, ఒక్కొక్క రైతు గురించి ఆలోచించిన నాయకుడు కేసీఆర్ గారు. ఉదాహరణకు చెప్తామా, కేసీఆర్ సార్ 1000 రెసిడెన్షియల్ స్కూళ్ళు పెట్టిండు, 1000 హాస్టల్ తెరిచిండు బీదోళ్ళ కోసం, 1000 సార్ తెరిచిండు. ఈ లచ్చిన నుంచి ఇప్పటికీ 100 మంది పిల్లలు చచ్చిపోయినారు. మళ్ళా ఫుడ్ పాయిజనింగ్ అని, మన్నని, మశానా అని 100 మంది పిల్లలు ఇప్పటికీ ఆ స్కూళ్ళలో చచ్చిపోయారు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఉండే హాస్టల్. ఎందుకు తెరిచిండ్రు? మన బీదోళ్ళు మంచిగా ఉండాలి, బట్టలు ఇచ్చిండు, వీటిలల్లా స్కూల్ డ్రెస్సులు ఇచ్చిండు, మటన్ పెట్టిండు, చికెన్ పెట్టిండు, గుడ్లు పెట్టిండు, అంత బ్రహ్మాండమైన హాస్టల్ పెట్టిండు. కానీ వీళ్ళు ఏం చేసిండమ్మా, వచ్చిన నుండి ఆ హాస్టల్ పట్టించుకున్న దిక్కులేడు ఒకటి. ఏదొక్కటి మంచినీళ్ళు సరిగ్గా రావు. ఇప్పుడు మళ్ళీ ఒక్కొక్క కళ్యాణ లక్ష్మి కొరకు కొన్ని నెలలు వెయిట్ చేయాలి. ఇన్ని కష్టాలు వస్తున్నాయంటే ఎందుకంటే వాళ్ళకు మంచి చేయాలని కాదు, మాకు పదవులు కావాలి అంతే. కేసీఆర్ గారేమో, కేసీఆర్ మీద ఒకటే షికాయత్ అందరికి, అబ్బా కేసీఆర్ కలుస్తున్నాడు మమ్మల్ని, ఈయన రోజు కలిసి ఏం చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, అందరినీ తిడుతున్నాడు తప్ప ఏం లేదు, ఇక అందరినీ గలీజ్ మాటలు మాట్లాడుతున్నాడు తప్ప ఈ ముఖ్యమంత్రికి ఇంకొక పదవి రాదు. మీ అందరినీ అందుకొరకే కోరేదమ్మా, దయచేసి మంచిగా ఆలోచన చేసి ఈ లోకల్ బాడీ ఎలక్షన్లా మనల్ని గెలిపిస్తే ఇదే ఉద్యమం మేము కొట్లాడతాం మీకోసం, మాకు ఇది కావాలి, మా అమ్మలకు కావాలి, మా పిల్లలకి ఇది కావాలని కొట్లాడతాం. కాబట్టి మీ అందరినీ దయచేసి కోరుతున్నా, వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లా మంచిగా బీఆర్ఎస్ పార్టీని గెలిపాలని చెప్పి కోరుతున్నాను. జై తెలంగాణ.
ధర్మారం.
ధర్మారం గ్రామ.
జగన్ అడుగు. మోహన్ రావుపేట్.
बेगम, वार्ड नंबर 3। श्यामला खानला बेगम। इसके बाद वार्ड नंबर 4, अकबरी बेगम, वार्ड फरीदा सुल्ताना,
कल्याण लक्ष्मी।
अजरा फातिमा।
कल डालो, सुबह बैग में डालो।
अजरा फातिमा, रबिया सुल्ताना, हसीना, हसीना, शमीम बानो। 21 वार्ड वाले रेडी रहो। नजमा बेगम, नजमा बेगम।
Sheikh Reshma Begum, Munni, ward number 23, Munni. Nusrat Fatima. Saleha Firdaus, ward number 2. Ward number 8. है भाई, 8 नंबर।
क्या है अन्नपूर्णा?
हाँ, तो क्या बोले?
अन्नपूर्णा, अन्नपूर्णा, अन्नपूर्णा।
आता, आता।
अन्नपूर्णा। भोग लता।
वन बाय वन आता, परेशान नहीं।
भोग लता। కల్లె గంగలక్ష్మి. ఓన్లీ రాధా.